అంటే ఇక్కడ రవిచంద్రారెడ్డి గారు ఏదైతే ఆయన దృష్టిలో ఉన్నాయో, ఓవి రమణ గారి దృష్టిలో, వాటి మీద వాటిని పరిశీలించండి అని ఆయన డిమాండ్ చేస్తున్నాడు. స్వామివారి బంగారు ఆభరణాలు ఏవైతే ఉన్నాయో,
ఎవరిని డిమాండ్ చేస్తున్నాడు సార్? నేను ఒక మాట ఒక మాట సార్, ఎవరిని డిమాండ్ చేస్తున్నాడు ఆయన? ప్రెస్ డిమాండ్ చేస్తాడా? అంటే ఆ డిమాండ్ పరిశీలనకి వచ్చేది ఎక్కడ? ప్రెస్ లో వస్తుందా? ఏ డిమాండ్ అయినా ప్రెస్ లో వస్తుందా?
ఏదై ఏదైనా ప్రభుత్వమే చేయాలి.
ఏ డిమాండ్ అయినా ప్రెస్ పరిశీలించాలనా?
నన్ను ఆయన డిమాండ్ ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే చేయాలి.
కాదు కాదు సార్, నేను అడుగుతున్నా, ఏ డిమాండ్ అయినా ప్రెస్ ముందు వ్యక్తం చేయాలనా సార్? ప్రభుత్వానికి ఇవ్వండి సార్, మీరు నివేదిక ఇవ్వండి. ఎండోమెంట్ శాఖ మంత్రి ఉన్నారు, ఎండోమెంట్ బోర్డు ఉంది, ఆనం రామనారాయణ రెడ్డి గారు మినిస్టర్ గా ఉన్నారు. పెద్ద మనిషితనంగా ఆయన దాన్ని చూసి ఏ విధంగా ఎంక్వైరీ చేయాలో చూస్తారు. లేదు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి ఎండోమెంట్ మినిస్టర్ గారి ద్వారా, లేదు మొదట టీటీడీ చైర్మన్ గారికి ఇవ్వండి. ఎవరైనా కూడా దేవుణ్ణి సాక్ష్యంగా తీసుకుని న్యాయంగా నిజాయితీగా ఎంక్వైరీ చేయాలి. కానీ రాజకీయ కక్షలకి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దయచేసి వాడుకోవద్దని చేతులెత్తి మొక్కుతున్నా. ఎందుకంటే ఇది వెంకటేశ్వర స్వామి విషయమే కాదు, పూర్తిగా హిందువుల మనోభావాలకు సంబంధించి ఆటలు అయిపోయినాయి. ఎందుకంటే ఎటువంటి ఆటలంటే రాజకీయ క్రీడా వినోదం కోసం వాళ్ళు ఇది చేశారు, వీళ్ళు అది చేశారంటే నిరూపితం కాకముందే ప్రపంచమంతా కూడా మనసు గాయమైన అంశం లడ్డుకు సంబంధించిన అంశం.
ఎస్.
ఎవరిచ్చారు సార్ ఈ రైట్? వాళ్ళు సేవించిన లడ్డులో జంతువుల కొవ్వు అనేది ఇంకా విచారణ జరుగుతుంది సార్. లలిత్ గారు, ఇంకా విచారణ జరుగుతుంది. దేవుడితో దయచేసి ఆటలాడితే దేవుడు క్షమించడు. ఆ దేవదేవుణ్ణి అవమానపరిచే విధంగా ఎవరు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా అది మంచికి మాత్రం కాదని చెప్పదలుచుకున్నా. విజ్ఞతతో ఉండాలి, విచారణ ముందు జరగాలి, గోప్యంగా ఆధారాలు సేకరించాలి, సాక్ష్యాధారాల తర్వాత శిక్షలు పడాలి. కానీ ప్రచారం ఈ విధంగా దుర్మార్గంగా వెళ్ళిపోయాక ఎంక్వైరీలు జరగడం, ఎంక్వైరీల రిపోర్ట్ పూర్తిగా రాకముందే ప్రపంచవ్యాప్తంగా ఒక అపవాదు ఏదైతే వెళ్ళిపోయిందో దీన్ని ఎవరు పరిష్కరిస్తారు సార్? దీన్ని ఎవరు పరిష్కరిస్తారు? కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసి మేము తిన్న దాంట్లో ఇది జరిగింది, ఆ పరకామణిలో అది జరిగింది, స్వామివారి నగలు గిల్ట్ అంటని ఈ విధంగా మాట్లాడితే ఎవరికి సార్ అవమానం? ఎవరిని అవమానిస్తున్నారు?